జగన్ బెయిల్ రద్దు పిటిషన్ విషయంలో సిబిఐ తన స్టాండ్ మార్చుకుంటుందా? అలా మార్చుకుంటే జగన్ జైలుకు వెళ్ళక తప్పదా అంటే పరిశీలకులు అవుననే సమాధానమిస్తున్నారు. నిజానికి జగన్ బెయిల్ రద్దు చేయాలి అంటూ మాజీ వైసీపీ ఎంపీ, ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు దాఖలు చేసిన పిటిషన్పై ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఇది ఇలా ఉండగా జగన్ అక్రమాస్తుల కేసు విచారణను హైదరాబాద్ నుంచి మార్చాలని రఘురామకృష్ణంరాజు మరో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ రెండు పిటిషన్లపై విచారణ చేస్తున్న justice Sanjeev Kumar not before me అంటూ ఆసక్తికర కమెంట్స్ చేసి విచారణ నుండి వైదొలిగారు. దీంతో ఈ విచారణలు వాయిదా పడ్డాయి. అయితే ఈ కేసులు మరో బెంచ్ దగ్గరికి రానున్నాయి. ఇందులో ఆసక్తికర పరిణామం ఏంటంటే సిబిఐ తరపున ఈ కేసులో వాదనలు వినిపించాల్సిన తుషార్ మెహతా రద్దు విషయంలో ఇంకా తమకు సమయం కావాలని అడిగారు. అయితే జగన్ సీఎంగా ఉన్నంతకాలం సిబిఐ ఇలా సమయం ఎప్పుడూ అడగలేదు. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. ఇప్పుడు జగన్ సీఎం కాదు, పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. దీంతో ఇప్పటి వరకు జగన్ బెయిల్ విషయంలో అభ్యంతరాలు చెప్పని సిబిఐ ఇప్పుడు తమ స్టాండ్ మార్చుకొని బెయిల్ రద్దు చేయమనే అవకాశం ఉంది. అలా కాకపోతే కనీసం రోజు విచారణకు రమ్మని కోరే అవకాశం ఉంది. ఈ రెండిటిలో ఏది జరిగినా జగన్కు ఇబ్బందులు తప్పవు. గతంలో సిబిఐ ఎందుకు అభ్యంతరాలు చెప్పలేదంటే జగన్ సీఎం కావటమే కారణం. అయితే జగన్ ఇప్పుడు సీఎం కాదు, అధికారంలో లేడు. కాబట్టి సిబిఐ కూడా తన స్టాండ్ మార్చుకుంటుంది. ఈ రెండిటిలో ఏది జరిగినా జగన్ జైలుకు వెళ్ళక తప్పదు.